రాజ్.
సత్యసాయి జిల్లా హిందూపురంలో ఘనంగా అంబేద్కర్ జయంతి ఉత్సవాలు ఈ రోజు 8 గంటల నుంచి 2 గంటల వరకు సంబరాలు చేసుకోవడం జరిగింది. హిందూపురం నడిబొడ్డులో ఉన్న అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి జై అంబేద్కర్, జై భీమ్ అంబేద్కర్ అంటూ హిందూపురం అంబేద్కర్ నగర్కు చెందిన దళిత యువ నాయకులు, యువకులు దాదాపు 50 బళ్లల్లో ర్యాలీ నిర్వహించడం జరిగింది. అంబేద్కర్ నగర్ ఏరియా నుండి చిన్న మార్కెట్ బెంగళూరు రోడ్డు నుండి సుగురు ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఉన్న అంబేద్కర్కు పూలమాల వేసి అక్కడ నుండి చిన్న మార్కెట్ పరిగి బస్టాండు పరిగి రోడ్డు మీదుగా మేళాపురం సర్కిల్ మీదుగా హిందూపురం నడిబొడ్డున ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్దకు చేరుకొని పూలమాలలు వేసి జరిగింది.
వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా.
కార్యక్రమంలో యూత్ లీగ్ శ్రీనివాస్, పాండు, సంతోష్, సతీష్, చింటూ తదితరులు పాల్గొన్నారు.
ఒక వాడకే పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీమ్ జై భీమ్ జనగుండె నినాదం.